తిరుపతి లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యిలో కల్తీ జరిగింది, కొవ్వు అవశేషాలు ఉన్నాయనేటువంటి వివాదము ఈ నేపథ్యంలో సిట్ విచారణ ఒకవైపు జరుగుతుంది. ఇంకొక వైపున రాజకీయపరమైనటువంటి విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ వివాదం ఇప్పుడే సద్దుమణిగే పరిస్థితి కూడా కనపడటంలా. తాజాగా జనసేన అధినేత పవన్ కల్యాణ్ తిరుమల పర్యటనకి వెళ్తున్నారు. ఈ తిరుమల పర్యటన నేపథ్యంలో ఈ లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి వ్యవహారం మళ్ళీ ఒక్కసారి రాజకీయంగా కీలకమైనటువంటి అంశంగా మారబోతుంది. పవన్ కల్యాణ్ ఒకటవ తేదీన విజయవాడ నుంచి విమాన మార్గం ద్వారాగా తిరుపతికి వెళ్తారు. అక్కడి నుంచి ఒకటవ తేదీ అలిపిరి దగ్గరికి వెళ్ళి అలిపిరి మెట్లు మార్గం ద్వారాగా తిరుమలకు చేరుకుంటారు అనేటువంటిది జనసేన పార్టీ ప్రకటన చేసింది. ఆయన ఒకటో తేదీ రాత్రి అక్కడ బస చేసి మెట్ల మార్గం ద్వారా వెళ్ళి అక్కడ బస చేసిన తర్వాత మరుసటి రోజు పూజలు నిర్వహిస్తారు అక్కడ. ఎందుకోసమనంటే ఆయన ప్రాయచిత్త దీక్ష చేస్తున్నారు. ఎందుకు? ఈ తిరుమల లడ్డు ప్రసాదంలో ఈ విధమైనటువంటి అపచారం జరిగింది కాబట్టి ఈ ప్రాయచిత్త ప్రాయచిత్తం చేసుకోవటం కోసం ఆయన దీక్ష చేస్తున్నారు. ఆ దీక్షకు సంబంధించినటువంటి దాని మీద ఆయన అక్కడ మొత్తం పూజలు చేసుకోవటము, ఆ తర్వాత అక్కడ ఉండేటువంటి లడ్డూ ప్రసాదం తయారు చేసేటువంటి లడ్డూ పోటు ప్రాంతాన్ని ఆయన తనిఖీ చేస్తారు అని, ఆ తర్వాత టీటీడీ అధికారులతో కూడా సమావేశం అవుతారు, డిప్యూటీ సీఎంగా మాట్లాడతారు. ఏం జరిగింది, ఏంటి, ఇప్పుడు ఎలా తయారు చేస్తున్నారు, ఇప్పుడు మంచి నెయ్యి వాడుతున్నారా లేదా, దాని ఆ లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి ఇతర వస్తువులు ఏంటి, వాటి నాణ్యత ఏమిటి, అదే అదేవిధంగా ఉచిత అన్నదానానికి సంబంధించినటువంటి విషయంలో వాడేటువంటి వస్తువులు, వాటి యొక్క నాణ్యత, ఇవన్నీ అంశాలను కూడా పవన్ కల్యాణ్ పరిశీలిస్తారు అనేటువంటి సమాచారం. మూడో తేదీని కూడా ఆయన తిరుమలలోనే ఉంటారు అని. తిరుమల ఎందుకోసమనంటే మూడో తేదీన ఆయన ఆ రోజుకి ప్రాయచిత్త దీ దీక్ష అనేటువంటిది ఆయనకి అప్పుడు ఆ రోజున పది రోజులు ముగుస్తుంది కాబట్టి ఆ రోజున ఆ దీక్షని అక్కడే తిరుమలలో విరమిస్తారట. విరమించిన తర్వాత నాలుగో తేదీన తిరుపతికి చేరుకుంటారు. తిరుపతిలో వారాహి సంబంధించినటువంటి సభ పెడుతున్నారు. ఈ మధ్యకాలంలో మీరు గమనించండి, పవన్ కల్యాణ్ ఎన్నికలకు ముందు ఎన్నికల సమయంలో వారాహి వాహనంలో తిరిగారు. అంతకుముందు వారాహి సభలు నిర్వహించారు. ఎన్నికల సమయంలో మాత్రం వారాహి వాహనంలో మాత్రమే తిరిగారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయి ఇప్పుడు మూడున్నర నెలల తర్వాత నాలుగు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు వారాహికి సంబంధించినటువంటి ఎక్కడా కూడా ఒకసారి పిఠాపురం వెళ్ళినప్పుడు ఆ వాహనంలో వెళ్ళాడు. కానీ వారాహి సభలు గిబలు ఏమి లేవు ఇప్పుడు వరకు. ఇప్పుడు మొట్టమొదటిసారి తిరుపతిలో ఈ సభ పెడుతున్నారు. ఈ వారాహి సభ లక్ష్యం ఏముంటుంది? సపోజ్ మొన్న దుర్గగుడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ సనాతన ధర్మానికి ఏదో కష్టం వచ్చింది, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి, సనాతన ధర్మాన్ని కాపాడే ఒక బోర్డు ఏర్పాటు చేయాలి దేశంలోనే అని మాట్లాడినటువంటి మాటలు హిందువులందరూ కూడా ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు, ఇంత పెద్ద అపచారం జరిగితే అని ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా మనం చూసాం. ఇది కొంత వివాదాస్పదం కూడా అయినాయి. ఎందుకు అనంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ నువ్వు డిప్యూటీ సీఎంగా ఉండి లడ్డూ ప్రసాదంలో అపచారం జరిగితే చర్యలు తీసుకోవాలి, కానీ నువ్వు హిందువులందరూ బయటికి రావాలి, మాట్లాడాలి, పోట్లాడాలి, పోరాడాలి అని రెచ్చగొట్టేటువంటి చర్య మాటలు మాట్లాడటం అనేటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటి దాని మీద అందరూ కూడా ఆయన తప్పుపెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఏకంగా షర్మిల అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీ పీసీసీ అధ్యక్షురాలు ఆవిడ చాలా స్పష్టంగా చెప్పినటువంటి అంశం ఏంటంటే నరేంద్ర మోడీ బీజేపీ డైరెక్షన్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు వ్యవహరిస్తున్నారు, ఈ విధంగా దీన్ని రాజకీయం చేస్తున్నాడు లడ్డూ ప్రసాద్ వ్యవహారాన్ని. దాన్ని ఏ సీరియస్గా ఒక దర్యాప్తు జరిపి తేల్చాలి కానీ మత ఘర్షణలు సృష్టించేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ మాట్లాడటం ఏందనేది ఆవిడ తప్పుపట్టినటువంటి అంశం. ఇప్పుడు మరి ఆ సనాతన ధర్మము, ఈ లడ్డూ ప్రసాదము, దీని వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రలు, జగన్మోహన్ రెడ్డి కుట్రలు, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి కుట్రలు, ఇవన్నిటి సంబంధించినటువంటి అంశంలో మరి వారాహి సభలో, తిరుపతి సభలో ఏం మాట్లాడతారు ఏంటి అనేది చూడాలి. మరి మొన్న జగన్మోహన్ రెడ్డి తిరుమలకి వెళ్తానంటే నువ్వు ఎట్లొస్తావు, క్రిస్టియన్వే, నువ్వు వస్తే అడ్డుకుంటావని బీజేపీ వాళ్ళు గందరగోళం చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్తాను అంటే అడ్డుకుంటామని అనేవాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అడ్డుకుంటానని ఏం ప్రకటన చేయదు, ఎందుకంటే అవసరం లేదు కదా దానికి, వాళ్ళకు కూడా అలాంటి వివాదం చేసేటువంటి అవసరం ఉండకపోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఏంటంటే డిక్లరేషన్ మీద సంతకం చేయాలనేటువంటి దాని మీద ఎక్కువ వివాదం జరిగింది. డిక్లరేషన్ మీద సంతకం చేస్తానని జగన్మోహన్ రెడ్డి కానీ వెళ్ళి ఉంటే ఒకవేళ అడ్డుకుంటే బీజేపీ కానీ లేకపోతే అధికార పక్షం వాళ్ళు కానీ ఖచ్చితంగా అది వివాదాస్పదం అయ్యేది. అయితే అక్కడ పవన్ కళ్యాణ్ కొంత జెంటిల్మెన్గా వ్యవహరించారు. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన విషయంలో అడ్డుకుంటాం కానీ అడ్డుకునేటువంటి ప్రకటనలు చేయటం కానీ ఇలాంటివి చేయొద్దు అని వాళ్ళ శ్రేణులకు పిలిపించారు పవన్ కళ్యాణ్. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్కి సంబంధించినటువంటి వ్యవహారం ఉంటే అది టీటీడీ వాళ్ళు చూసుకుంటారు, మనకేం సంబంధం అనేటువంటి విషయాన్ని కూడా చెప్పాడు. ఇది కొంత జెంటిల్మెన్గా బిహేవ్ చేసినట్టే కదా. కాబట్టి పవన్ కళ్యాణ్ తిరుమల పర్యటన కానీ లేకపోతే వారాహి తిరుపతిలో సభకు సంబంధించినటువంటి వ్యవహారంలో కానీ వాళ్ళని అడ్డుకునేటువంటి ప్రయత్నం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయకపోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ వైసీపీ ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం మీద, అదేవిధంగా టీటీడీకి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాద్ అపచారము, వీటి మీద చేసేటువంటి వ్యాఖ్యల మీద అయితే వాళ్ళు మాట్లాడేదానికి అవకాశం ఉండొచ్చు. ఇంకా మరింత ఈ వివాదం అయితే రాజుకునేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది అలాంటి ఆలోచన రాజకీయపరమైనటువంటి వివాదంగా మరింత రేగుతుంది అనేటువంటిది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది.